Hi hi.
Hello hello hello, ఏమయ్యా వెనకాల స్టెప్స్ ఉన్నాయి కదా, హ్యాపీగా వెనక్కి రావచ్చు కదా.
లైఫ్ లో రిస్క్ ఉండాలి సార్.
నీ రిస్క్ సరే, నా లైఫ్ రిస్క్ లో పడుద్ది.
Confidence sir, confidence.
కాన్ఫిడెన్సా? కాన్ఫరెన్స్ మీటింగ్ పెట్టి నన్ను బొక్కలో చూస్తారు నీ.
సార్ తిట్టకండి సార్, ఇవాళ వరల్డ్ బెస్ట్ డే.
వరల్డ్
అదే ఇవాళ నా బర్త్ డే.
బర్త్ ఓ,
అందుకే మీ మామూలు యాత్రని ఒక విహారయాత్రగా మారుదాం అనుకుంటున్నాను. జనరల్ గా బర్త్డేకి చాక్లెట్లు ఇస్తారు, కానీ నేను వీళ్ళందరికీ టికెట్లు ఇస్తాను ఫ్రీగా.
మరి అందరూ టికెట్లు తీసుకున్నారు?
అయినా పర్లేదు సార్, డబ్బులు నేను ఇస్తాను.
ఓ
టికెట్ ఇవ్వండి, డబ్బులు తీసుకోండి. టికెట్ ఇవ్వండి, డబ్బులు తీసుకోండి. టికెట్ ఇవ్వండి, డబ్బులు తీసుకోండి. ఓకే, అందరి టికెట్లు తీసుకున్నా.
సూపర్. ఏమయ్యా మీ అందరికీ విశ్వాసం ఉందా? ముద్దుల తమ్ముడు దానకర్ణుడు మీ అందరి దగ్గర టికెట్లు తీసుకుని డబ్బులు ఇస్తే సైలెంట్ గా ఉంటారా? తమ్ముడు నీ పేరేంటి?
తిరుపతి సార్.
తిరుపతి. తిరుపతికి హ్యాపీ బర్త్డే చెప్పండి.
Happy birthday to you.
ఆపండి సార్, ఎప్పుడు ఇదే ట్యూనా?
ఓ, నీ దగ్గర ట్యూన్ కూడా ఉందా?
Yeah, own composing.
ఓ
Tirupati Pandi Tirupati Tirupati తిరుపతికి హ్యాపీ బర్త్డే.
హ్యాపీ హ్యాపీ తిరుపతికి హ్యాపీ బర్త్డే. అమ్మ మూడు వచ్చాడు.
రేయ్ అందరినీ చెక్ చేయండి రా. ఏ టికెట్ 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 ఎక్కడ రా?
మా అందరి టికెట్లు సార్ తీసుకున్నాడు సార్.
సారా? ఎవర్రా సారు?
ఇదిగో సార్, ఈ కనిపించే దేవుడు.
బస్సులో దేవుడు ఉన్నాడా?
అవును సార్.
ఏంటి బాబు వీళ్ళందరి టికెట్ నువ్వు తీసుకున్నావా?
అవును సార్, బస్సులో అన్ని టికెట్లు నేనే తీసుకున్నా.
Very good, very good.
ఇవాళ నా బర్త్డే, అందుకే బస్సులో సోలోగా జాలీగా వెళ్దాం అనుకున్నాను. కానీ కాకులాగా ఈ క్రౌడ్ అంతా ఎక్కేశారు సార్.
ఎవరు
సార్? టికెట్లున్న నాకు సీట్ లేదు, టికెట్ లేని వీళ్ళందరూ హ్యాపీగా కూర్చున్నారు. ఏంటి సార్ ఇది?
అంటే వీళ్ళ దగ్గర టికెట్ లేదు.
నాకే సంబంధం లేదు సార్. సార్ టికెట్ లేకుండా ప్రయాణిస్తే ఏం చేస్తారు సార్?
ఐదు వందలు ఫైన్ వేస్తాం.
కట్టకపోతే?
ఆరు నెలలు జైల్లో పెడతాం.
ఆరు నెలలు కాదు, వన్ ఇయర్ సార్.
ఆ తమ్మి, వన్ ఇయర్ జైల్లో పెడతాం.
ఓ వన్ ఇయర్ జైలా? కూర్చోండి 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 కూర్చోండి. Four rupees forty, four rupees forty. టికెటా జైలా? ఆ డబ్బులే తీసుకో.
ఇదిగో
అమ్మా ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై బాబు ఆరు అరవై ఆరు అరవై ఆరు అరవై బాబు.
కండక్టర్
ఓ కండక్టరా, నీకు ఫ్రీ, కూర్చో. ఆరు అరవై ఆరు అరవై ఆరు అరవై బాబు ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై. తీసుకోండి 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 తీసుకోండి. త్వరపడండి, లేట్ చేస్తే ఆరు నెలల జైలు శిక్ష.
నాకు టికెట్ ఇవ్వండి.
మీరే ఒక టికెట్, మీకు టికెట్ ఎందుకు, మీకు ఫ్రీ. తీసుకోండి తీసుకోండి తీసుకోండి.
హలో, ఏంది ఇది?
ఏం లేదు సార్, మా ఏరియాలో చిన్న ఫంక్షన్, అందుకే కలెక్షన్.
కలెక్షనా?
యా.
ఏందో నాకు అర్థమైతలేదు. రేయ్ మీ అందరి దగ్గర టికెట్లు ఉన్నారా? జాగ్రత్తగా పెట్టుకో.
అలాగే.
బస్సులోనే బ్లాక్ టికెట్లు అమ్మేవాడిని వీడినొక్క.
రేయ్ రండ్రా.
ఏంట్రా మీరు పోస్టర్లు వేసి పబ్లిసిటీ చేస్తున్నారు?
న్యాయంగా మీరే పోస్టర్లు అతికించాలి, అది మీరు అతికించలేదు. మా తిరు చేసాడ పని, అది కూడా బస్సులో బ్లాక్ టికెట్లు అమ్మి.
అదంతా నాకు అనవసరం, పోస్టర్లు అంటించకూడదంతే.
ఏ మీరు మాత్రం మా ఏరియా అమ్మాయికి సైట్ కొట్టొచ్చు, కానీ మేం మాత్రం మీ ఏరియా అమ్మాయికి పోస్టర్ అంటించకూడదా?
అంటించకూడదు. రేయ్ మర్యాదగా పోస్టర్లు అన్ని చించేయండి రా.
చించన్రా. ఇలాగే పోయినసారి ధూల్ పెట్టించో గ్యాంగ్ వస్తే ఏం జరిగిందో తెలుసా? చెప్పరా.
ఏం జరిగిందో తెలుసా? ఇదే జరిగింది.
Excuse me. Yes, come in.
హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది, నీ చుట్టూనే.
సాయంత్రం లుంబిని పార్కు.
పులితో కాదురా, సింహం ఒంటి మీద చెయ్యేసి చూడండి తెలుస్తుంది.
సింహం వాడెవడ్రా?
వీడే.
మావా చేతుల్లో పెట్టినారా?
ఇది గుమ్మిరా.
ఇప్పుడేంట్రా
మిక్సింగ్ మిక్సింగ్. ఏరా ఏరా ఏరా
ఇదిగో ఇదిగో తిను.
కొట్రా.
నేను చాలా మంచోడిని, పబ్లిక్ లో కొట్టి అవమానించొద్దు. బేసిక్గా నేను అనాథని. ఇట్లు టైగర్ కుమార్. నువ్వు టైగరా?
హాయ్.
మేమేరా?
ఓకే బాయ్.
పోలీసులు వస్తున్నారు, పారిపోండి.
ఏయ్, ఏంటి గుంపంతా? ఏంటి గొడవ?
తెలీదు సార్.
ఇప్పుడు దాకా సినిమా చూసినట్టు గుడ్లప్పగిని చూస్తున్నావు, తెలియదంటావేంటి? ఎవరా వెళ్ళినాళ్ళు?
భలేవారు సార్, ఫైటింగ్ చేసేవాళ్ళు అడ్రస్ చెప్పి ఫైటింగ్ చేస్తారా?
నేను చెప్తాను సార్, నేను చెప్తాను.
ఎవరైనా నువ్వు? ఈ గొడవ చేసింది నువ్వేనా?
చచ్చా, నేను కాదు సార్. అసలు ఈ గొడవ కారకుడు ఎవడో, వాడు ఎక్కడ ఉంటాడో, వాడి అడ్రస్తో సహా నేను చెప్తాను.
నంబర్ ఎయిటీనే కదా?
ఎయిటీనే.
అదేంటి సార్, ఆ పోరంబోకటి అడ్రస్ అడిగితే మీ అడ్రస్ ఇచ్చారేంటి?
ఆ పోరంబోకోడు నా కొడుకే గనక.
సార్
ఏం డౌటా? వాళ్ళ అమ్మనడి కన్ఫర్మ్ చేయనా?
వద్దులేండి.
వాడు లోపల మెక్కుతున్నాడు, సైలెంట్గా వెళ్ళి చేపట్టుకోండి. సౌండ్ చేస్తే జంప్ అయిపోతాడు.
Okay sir, come on.
ఆ సౌండే వద్దన్నాను. వెళ్ళండి వెళ్ళండి.
Okay okay, come on.
పోలీసులు పోలీసులు, తమ్ముడు జగన్నాథ. అయ్యో ఇక్కడ సేఫ్టీ లేదు. అయ్యో అమ్మో, ఇంట్లో పట్టం. అమ్మా ఎక్కడున్నావు అమ్మా?
ఇక్కడే ఉన్నాను.
అమ్మా పోలీసులమ్మా, వద్దమ్మా, పొమ్మని చెప్పమ్మా.
తెలుసు నాన్నా, నేనున్నానుగా, ఉండు, నువ్వు ఉండ్రా, భయపడకు, రా రా, తీసుకెళ్ళండి.
అమ్మా మనది గ్రేట్ ఫ్యామిలీ అమ్మా, వద్దని చెప్పమ్మా. thanks అమ్మా.
ఓకే అమ్మా.
అమ్మా ఏంటిది?
పదరా పద.
Just minute sir. అమ్మంటే గోరు ముద్దలే గాని ఇలా పోలీస్ గుద్దులు తినిపించకూడదమ్మా.
వీడి ఫేస్ కి పంచి డైలాగులు.
రే చంపేస్తాను రా. రే నిన్ను, రే బండెదవా,
సార్, మీకు ప్రమోషన్ కావాలంటే వీడిని తీసుకెళ్ళి కౌంటర్ చేయండి సార్.
రే నిన్ను. ఏంటి సార్ ఇది రెస్పెక్ట్ లేకుండా?
రెస్పెక్టా?
అసలు మా నాన్న ఎవరో తెలుసా?
మీ నాన్నేనమ్మా నిన్ను పట్టించింది. ఆ
నాన్న నాన్న,
అవునా, ఇంట్లో వాళ్ళకి లొంగకపోతే వీధిలో వాళ్ళు లొంగ తీస్తారు. అందుకే పోలీసులు పట్టించా. వాళ్ళు తీసుకెళ్లి నాలుగు పీకితే అప్పుడు కానీ బుద్ధి రాదు.
మీ నాన్న కూడా నేను లోపల వేయించుంటే నీకు బుద్ధొచ్చేది.
ఆ నాకు బుద్ధి ఉంటే నిన్నెందుకు అంటాను రా. చూసావా, బజార్ భగత్ సింగ్ లాగా స్టైల్ వాడను, వీడు బాగుపడతానని నమ్మకం నాకు లేదు.
నువ్వు నీ ఫేసు నీ గెటప్పును. నీ పేరేంట్రా?
పతి తిరుపతి.
దెబ్బ, పోలీస్ దెబ్బ.
సార్ సార్ వద్దు సార్, కొట్టకండి సార్, సార్ సార్ సార్
మరి అంత దారుణం కొడతారండి సార్?
నీ పేరేంట్రా?
సార్ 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 ఆగండి సార్, వీడు పులిహోర ఎక్కువ తింటాడు, అందుకే అలా పిలుస్తాం సార్.
పులిహోర తినే పులి. నీ పేరేంట్రా? నాకే లంచం ఇస్తావట్రా? నీ పేరేంట్రా? నీ పేరేంటే? మీ అమ్మ పేరేంటి? మీ నాన్న పేరేంటి? నా పేరు కూడా
వాడు మోగోడు సార్.
ముందే చెప్పొచ్చుగా. నీ పేరేంట్రా?
Blade Ganesh sir.
Blade Ganesh. Pushpalatha పుష్పవతి అయితే ఏంటి, కాకపోతే ఏంటి? దాని గురించి ఊరంతా పోస్టర్లు అతికించి ఇంత పబ్లిసిటీ చేయాలా?
ఊరుకోండి సార్. ఐదేళ్ళకి ఒకసారి వచ్చి ఎమ్మెల్యేలకు పోస్టులు వేస్తారు, ఎంపీలకు పోస్టులు వేస్తారు.
మా పుష్పకి పోస్టర్ ఎందుకు వేయకూడదు సార్?
వెయ్యకూడదు.
ఎందుకు వేయకూడదు సార్?
వెయ్యకూడదు.
ఎందుకు సార్?
ఎందుకంటే అది నా కూతుర్రా.